వీరాధివీరుడు. పూర్వం కళింగ దేశానికి వంగదేశానికి మధ్య ఉండే సరిహద్దులో ఒక కోట ఉండేది. అది చూడటానికి కోటలాగే బురుజులు, ప్రహరీ గోడలు కలిగి ఉండేది. కానీ నిజంగా సేనలు వచ్చి ముట్టడిస్తే ఎందుకు పనికిరాదు. ఈ కోటలో జితవర్మ అని ఒక వెర్రిబాగులవాడు నివసిస్తూ ఉండేవాడు. అతని పూర్వీకులు ఒకప్పుడు రాజ్యాలేలారు. అందుచేత తాను కూడా ఒక మహావీరుడినని జితవర్మ అనుకుంటూ ఉండేవాడు. మనని చూస్తే ఎటువంటి వాళ్లకు గుండె దడ, అందుచేతనే మన కోటపైకి ఎవ్వరూ దండెత్తిరారు. అర్జునుడు కర్ణుడు ఏకమై వచ్చినా నా ధాటికి తట్టుకోలేరు అని జితవర్మ ప్రగల్భాలు పలుకుతూ ఉండేవాడు. చుట్టుపక్కల వాళ్ళు అతని ప్రగల్భాలు నమ్మినట్టు పైకి నటిస్తూ చాటుగా అతన్ని చూసి నవ్వుకుంటూ ఉండేవాళ్ళు. తన ప్రతాపం రుజువు చేయటానికి జితవర్మ అప్పుడప్పుడు కొందరు మనుషులను వెంటబెట్టుకుని ఏ జమీందారు ఆస్తి మీదనో పడి దోచుకురావటానికి ప్రయత్నిస్తూ ఉండేవాడు. జితవర్మ ఏ కోడినో గొర్రెనో ఎత్తుకుపోతే జమీందారులు లక్ష్య పెట్టేవారు కారు. అంతకంటే పెద్ద దొంగతనానికి పూనుకున్నప్పుడు వారు తమ నౌకర్లను పంపి జితవర్మను అతని అనుచరులను కొట్టించేవారు. అలా దెబ్బలు తిని వచ్చినప్పుడు జితవర్మ, పీరికి పందలు, ధైర్యం ఉంటే వాళ్లే వచ్చి నాతో ముఖాముఖి యుద్ధం చేయాలి గాని తమ వెట్టి వాళ్లను నా మీదికి పంపుతారా? అటువంటి నీచులతో నేను యుద్ధం చేస్తానా అనేవాడు. బందిపోటుకు పోయి జితవర్మ దెబ్బలు తిని వచ్చినప్పుడు అతని భార్య అతని వీపున ఉండే గాయాలకు మందు రాచేది. తన భర్త వెర్రిబాగుల వాడని ఆమెకు తెలుసు. కానీ చేసేదేమీ లేదు కనుక తన భర్తను ఉబ్బవేయటానికి, నీచులు చూడండి, అన్ని గాయాలు వీపునే ఉన్నాయి, ధీరులైతే ఎదురుగా వచ్చి కొట్టాలి, అంతేగాని వెనకపోట్లు పొడుస్తారా అనేది. నా ఎదటికి రావటానికి వాళ్లకు గుండెలున్నాయా అనేవాడు జితవర్మ. ఒకనాటి ఉదయం ఒక వింత జరిగింది. కోట మీది బురుజులో కాపలా కాసే నౌకరు దిగివచ్చి జితవర్మతో, దొరా, పెద్ద సేన మన కోట మీద దాడికే వస్తోంది అని రొప్పుతూ చెప్పాడు. జితవర్మ గట్టిగా హుంకరించి బురుజు మీదికి వెళ్ళాడు. కళింగ దేశం నుంచి ఒక పెద్ద సేన వస్తూ ఉండటం అతనికి కనిపించింది. ఆ సేనలో రథాలు, ఏనుగులు, గుర్రాలు కూడా ఉన్నాయి. కనీసం 20,000 మంది సైనికులున్నారు. జితవర్మ తన నౌకర్లందరినీ పిలిచి, ఒరేయ్, ఇవాళ మనకు సుదినం. ఈ కళింగులు మన కోటను పట్టుకోవడానికి వస్తున్నారు. నా బాణాలు, ఈటెలు, విల్లులు బురుజులో పెట్టండి. నేను ఒంటరిగా ఈ సేనను నాశనం చేసి విజయలక్ష్మిని వరిస్తాను. కళింగరాజును నా సామంతుణ్ణి చేసేసుకుంటాను. ఏమి వాడి పొగరు హా అంటూ చిందులు తొక్కాడు. అంత పెద్ద సేన ఈ మారుమూల కోటను ముట్టడించటానికి వస్తున్నదని నౌకర్లు నమ్మలేదు. ఆ సైనికులంతా చేరి తలా ఒక రాయి పీకినా కోట ఉండదు.
కళింగ సేన జితవర్మతో యుద్ధం చేయటానికి వచ్చినట్టు త్వరలోనే స్పష్టమయ్యింది. ఆ సేనలు కోటకు ఒక ఫర్లాంగు దూరంలో వచ్చి నిలబడ్డాయి. సేనాధిపతి గుర్రం మీద కోటను సమీపించి తల ఎత్తి బురుజులో ఉన్న జితవర్మతో, ఈ కోటలో ఉండే పరాక్రమశాలి ఎవరు అని అడిగాడు. వేరే అడగాల, నేనే అన్నాడు జితవర్మ ధీమాగా. అయితే వెంటనే మీ కోటను మా వశం చెయ్యండి, లేదా యుద్ధంలో మిమ్మల్ని మీ కోటను నేలమట్టం చేసేస్తాం. కళింగ దేశపు రాజు ఆజ్ఞపై మేము వంగదేశాన్ని యావత్తూ దిగ్విజయం చేయవచ్చాం అన్నాడు కళింగ సేనాధిపతి. ఔరా నీచుడా, ఏమి మీ రాజు కావరము? చూడు, నిన్ను నీ సేనను ఇప్పుడే యమలోకానికి పంపుతాను. జితవర్మ పరాక్రమం ఏమిటనుకున్నావు అంటూ జితవర్మ శత్రు సేనాధిపతి పైన ఒక బాణం ఎక్కుపెట్టి వదిలాడు. ఆ బాణం సేనాధిపతికి చాలా దూరంలో పడిపోయింది. సేనాధిపతి సంజ్ఞ చేశాడు. కొంత సేన ముందుకు వచ్చి కోటపై బాణాలు వేయనారంభించింది. జితవర్మ తన భటులను హెచ్చరించి సైనికులపైన బాణాలు కురిపించసాగాడు. అతని బాణాలు గాని కళింగ సైనికుల బాణాలు గాని ఎవరికీ తగల్లేదు, ఏమీ నష్టం కలిగించలేదు. ఈ విధంగా ఒక అరగంట సేపు యుద్ధం జరిగాక కళింగ సేనలు వెనక్కు తగ్గాయి. పీరికి పందలు వెనక్కు వెళ్లారు, నా ప్రతాపం వాళ్ళెరగరు అని జితవర్మ తన భటులతో అన్నాడు. అయితే కళింగ సేనలు పూర్తిగా వెళ్ళిపోలేదు. కోటకు ఒక ఫర్లాంగు దూరంలో వాళ్ళు శిబిరం ఏర్పాటు చేసుకున్నారు. రోజు ఉదయం పూట ఒక అరగంట, సాయంకాలం పూట ఒక అరగంట కొద్దిమంది సైనికులు ముందుకు వచ్చి కోట గోడలకేసి బాణాలు కొట్టి మళ్లీ వెనక్కు వెళ్ళిపోయేవారు. ఇలా 10 రోజులు గడిచాక కళింగ సేనాధిపతి తన గుర్రం మీద కోటను సమీపించి, జితవర్మ, మేము యుద్ధంలో ఓడిపోయాము. మనం సంధి చేసుకునేటందుకు గాను కోట ద్వారాలు తెరిపించండి అని కేక పెట్టాడు. ఈ పని మొదటనే చేస్తే మీకు మాకు కూడా ఎంతో శ్రమ తప్పేదిగా అంటూ జితవర్మ కోట తలుపులు తెరిపించి శత్రుసేనాధిపతిని లోపలికి రానిచ్చాడు. ఇక నుంచి మీ కళింగరాజు నాకు సామంతుడుగా ఉండి కప్పం చెల్లిస్తాడా అని జితవర్మ సేనాధిపతిని అడిగాడు. అప్పుడే కాదు, ప్రస్తుతానికి మటుకు మా సేనలో సగానికి పైగా యుద్ధంలో చనిపోయినట్టు, మిగతా సగంలో ఒక వంతు మీకు ఖైదీలుగా చిక్కినట్టు పత్రం రాసివ్వండి అన్నాడు కళింగ సేనాధిపతి. ఆ పత్రం తీసుకుని సేనాధిపతి తన సేనతో సహా వంగరాజు వద్దకు వెళ్ళాడు. అసలు సంగతేమంటే కళింగ రాజ్యాన్ని కాజేయటానికి గాను ఒక కుట్ర జరిగింది. వంగరాజ్యాన్ని జయించి వస్తానని చెప్పి కళింగ సేనాధిపతి సేనతో సహా వచ్చి సరిహద్దు మీద తనకు కనిపించిన మొదటి కోట వద్ద యుద్ధం చేసినట్టు నాటకమాడాడు.
తన సేన దాదాపు నాశనమైపోయినట్టు జితవర్మ దగ్గర పత్రం పుచ్చుకుని ఆ సైన్యాన్ని వంగరాజు పరం చేసి తాను కొద్దిమంది సైనికులతో తన దేశానికి తిరిగి వెళ్ళాడు. తర్వాత కొద్ది కాలానికి వంగ సైన్యాలు కళింగ దేశాన్ని ముట్టడించి జయించాయి. ఇదంతా జితవర్మకు గాని సరిహద్దులో ఉండేవారికి గాని తెలియదు. జితవర్మ యోధాను యోధుడని తనపైకి దండెత్తి వచ్చిన కళింగ సేనలను ఒంటరిగా నాశనం చేశాడని చెప్పుకున్నారు. జితవర్మ కూడా తన వల్లనే కళింగ సేన సగం పైగా నాశనమైనట్టు నమ్మాడు. ఈ యుద్ధాన్ని కళ్లారా చూసిన వారు లేకపోవడం చేత వాస్తవంగా జరిగిందేమిటో ఎవరికీ తెలియదు. కథ సమాప్తం. చీనా జానపద కథ పిశాచాల జేగంట. పూర్వం చీనాలో ఒక అన్న ఒక తమ్ముడు ఉండేవారు. కావటానికి వాళ్ళు ఒక తల్లి పిల్లలే అయినా వాళ్ళ బుద్ధులలో ఎంతో వ్యత్యాసం ఉండేది. అన్న చాలా చెడ్డవాడైతే తమ్ముడు ఎంతో బుద్ధిమంతుడు. తండ్రి పోగానే అన్న ఉన్న డబ్బంతా తన సొంతం చేసుకుని దాన్ని హెచ్చు వడ్డీలకు అప్పులిచ్చి ధనవంతుడయ్యాడు. తమ్ముడు అన్నకు ఎదురు చెప్పక గ్రామంలో వాళ్లకు రకరకాలుగా సహాయపడుతూ అస్తమానం శ్రమ చేస్తూనూ ఇతరుల సహాయంతోనూ పొట్ట గడుపుకుంటున్నాడు. ఒకనాడు తమ్ముడు చక్కెర పాకం కాబడి వేసుకుని పొరుగుర్లో ఇచ్చి రావాల్సి వచ్చింది. దారి కొండదారి. అంతకుముందే వాన కురియటం చేత కొండచర్య జారుడుగా ఉంది. తమ్ముడు కావడి వేసుకుని కొండదారి వెంట ఎక్కుతూ ఉండగా కాలు జారింది. వాడు పాకం కడవలతో సహా పల్లానికి దొర్లాడు. కడవలలో ఉన్న పాకమంతా వాడి ఒంటి నిండా పట్టి గట్టిగా బిగుసుకున్నది. వాడు పడిన చోటు నుంచి లేచేలోపుగా కొన్ని పిశాచాలు అటుగా వచ్చి, అమ్మయ్యో ఎంత పెద్ద చక్కెర బొమ్మో అని కేకలు పెట్టాయి. కొన్ని పిశాచాలు అప్పటికప్పుడే ఆ చక్కెర బొమ్మను తినేయాలని అనుకున్నాయి. కానీ అంత పెద్ద చక్కెర బొమ్మను ఒక్క పాళంగా తినటం సాధ్యం కాదు. అందుచేత పిశాచాలన్నీ సాయం పట్టి తమ్ముణ్ణి తమ గుహకు తీసుకుపోయి ఒక రాతి మీద పడుకోబెట్టాయి. ఆ తర్వాత పిశాచాలు ఆ చక్కెర బొమ్మ చుట్టూ గుంపుగా చేరి కొన్ని చక్కెర పెళ్లలు గిల్లుకు తిన్నాయి. ఇంతలో ఒక కొమ్ములు గల పిశాచం, ఇక చాలు, చక్కెర జాస్తిగా తింటే భోజనం సహించదు, తిండి తిని మనం ఆడుకోవడానికి పోవాలి, మన జేగంట పట్టుకురండి అన్నది. తమ్ముడు అంతసేపు కదలక మెదలక చక్కెర బొమ్మలాగే ఉండిపోయాడు. తాను మనిషి అని తెలిస్తే ఆ పిశాచాలు తనను బతకనివ్వక నానా హింస పెడతాయని అతనికి తెలుసు. నెత్తిన కొమ్ములు గల పిశాచం జేగంట వాయించేసరికల్లా గారడీలాగా రకరకాల ఆహార పదార్థాలు వచ్చేశాయి. ఆ పదార్థాల గుమాయింపు ముక్కుకు తగిలేసరికి తమ్ముడికి నోరూరి చెడ్డ ఆకలయ్యింది. పిశాచాలు ఆ పదార్థాలన్నిటినీ సంతోషంతో తిని జేగంట ఒకచోట భద్రంగా దాచి గంతులేసుకుంటూ ఆడుకోవడానికి వెళ్ళిపోయాయి. గుహలో ఇంకెవరూ లేకుండా పోయాక తమ్ముడు రాతిపై నుంచి చెంగున లేచి దాచి ఉన్న చోటి నుంచి జేగంట సంగ్రహించి దాన్ని తన దుస్తుల్లో దాచుకుని కాలి సత్తువ కొద్దీ ఇంటికి పరిగెత్తాడు. ఆ తర్వాత తమ్ముడికి భోజనం సమస్య తీరిపోయింది. వాడు కావాలన్నప్పుడల్లా జేగంట తీసుకుని వాయిస్తే చాలు, మృష్టాన్నం సిద్ధంగా ఉండేది. తమ్ముడికి పట్టిన ఈ అదృష్టం గురించి వివరాలు తెలియగానే అన్నకు పట్టరాని అసూయ పట్టుకొచ్చింది. తమ్ముడిలాగా చేస్తే తనకు అలాంటి అదృష్టం పడుతుందని వాడు కూడా ఒక చక్కెర పాకం కావడి భుజాన వేసుకుని అదే కొండదారిన బయలుదేరాడు. ఈసారి బురద జారుడు లేవు. అందుచేత అన్న కావాలని పడి పల్లానికి దొర్లి పాకం ఒళ్ళంతా పూసుకుని పడుకున్నాడు. కొంతసేపటికి పిశాచాలు అటుగా వచ్చాయి. అవి అన్నను చూసి, పారిపోయిన చక్కెర మనిషి అడుగో, వీణ్ణి మన గుహకు తీసుకుపోయి ఏం చేయాలో అది చేద్దాం అని అరిచాయి. ఈ మాటలు విన్న అన్న తన పంట పండింది కదా అనుకుని సంతోషించాడు. పిశాచాలు అన్నను భుజం మీద వేసుకుని ఎత్తుకుపోయి తమ గుహలోని రాతి మీదికి చేర్చాయి. కొమ్ముల పిశాచం, కిందటిసారి ఈ చక్కెర మనిషి మన జేగంట దొంగిలించుకుపోయాడు, అందుచేత ఈసారి మనం వీడిని భాండంలో కొంచెం కొంచెం ఉడకబెట్టి ఉంచుదాం అంది. పిశాచాలు అన్నను ఒక ఖాళీ భాండంలో పెట్టి నీళ్లు పోసి భాండం కింద మంట చేశాయి. భాండంలో నీరు కాగి వేడెక్కుతున్న కొద్దీ అన్నకు బాధ హెచ్చింది. చివరకు వాడు వేడి భరించలేక భాండంలో నుంచి బయటికి దూకి గుహ బయటికి పరిగెత్తాడు. కానీ వాడు ఎంతో దూరం పోక మునిపే పిశాచాలు వెంటపడి వాణ్ణి పట్టుకున్నాయి. కొమ్మల పిశాచం మిగిలిన పిశాచాలతో, వీడు మళ్ళీ మనకు చిక్కుతాడో లేదో, మనం ఎప్పటికీ జ్ఞాపకం ఉండేటట్టుగా వీడికి తగిన శిక్ష వేసి పంపుదాం అన్నాయి. తర్వాత ఒక్కొక్క పిశాచమే వచ్చి అన్న ముక్కు పట్టుకుని ఒక అడుగు పొడుగు సాగదీసింది. అన్న ముక్కు 7 అడుగులు పొడుగు సాగింది. ఆ తర్వాత పిశాచాలు వాణ్ణి గుహలో నుంచి విసిరి బయట పారేశాయి. చావు తప్పి కన్ను లొట్టపోయినట్టుగా అన్న తన ముక్కును చుట్ట చుట్టి చేతిలో పట్టుకుని బతుకు జీవుడా అంటూ తన కొంపకు చేరాడు. తన మొగుడు పిశాచాల దగ్గర దొంగిలించి ఏదో మహత్తుగల వస్తువు తెస్తాడని ఆశతో ఎదురు చూస్తున్న అన్న భార్య తన భర్త పిలుపు వినగానే తలుపు తెరిచి బయటికి వచ్చింది. అన్న బాధతో, నా ముక్కు మీద నిలబడ్డావు, తొలగవే అని ఇల్లు అదిరేలా కేక పెట్టాడు. అంతా చోద్యం, మీ ముక్కు మీద నేనెలా నిలబడతాను అంటూ ఆవిడ భర్త కేసి పరీక్షగా చూసి నిర్ఘాంతపోయింది. అన్న తన భార్యకు జరిగినదంతా చెప్పాడు. ఆవిడంతా విని నిట్టూర్చి, పిశాచాలు చేసిన దానికి పిశాచాల దగ్గరే విరుగుడు ఉంటుంది, అయినా నేను వెళ్ళి మీ తమ్ముణ్ణి సలహా అడిగి వస్తాను అంటూ బయలుదేరింది. వదినగారు తన కోసం వచ్చేసరికి తమ్ముడు నాగలి కట్టుకుని పొలానికి పోబోతున్నాడు. వాడు చిత్రమైన మనిషి. తన వద్ద ఉన్న జేగంట ఒక్క తిండే కాక ఇంకా ఏది కావలసినా ఇస్తుందని వాడు అది వరకే తెలుసుకున్నాడు. అయినప్పటికీ వాడు పని లేకుండా సోమరి బతుకు బతకటం ఇష్టం లేక ఆ గంట సహాయంతో తనకు కావలసిన వ్యవసాయ పరికరాలు మాత్రం సంపాదించుకుని తర్వాత గంటను పెట్టెలో దాచిపెట్టేసి కష్టించి జీవిస్తున్నాడు.
ఏం వదినా ఎలా వచ్చావు అని వాడు అన్న భార్యను అడిగాడు. ఆవిడ కంట తడి పెట్టుకుంటూ అన్నకు పిశాచాలు చేసిన శిక్ష గురించి వివరంగా చెప్పింది. తమ్ముడు అంతా విని, నేను పిశాచాలుండే కొండ ప్రాంతానికి మరొకసారి వెళ్ళి అన్న ముక్కు సరిచేసే మార్గం ఏమైనా ఉందేమో తెలుసుకుని వస్తాను అన్నాడు. ఆ రోజు పిశాచాలు తిండి తినే వేళకు తమ్ముడు అవి ఉండే గుహను చేరుకుని లోపల పిశాచాలు ఆడుకునే మాటలను శ్రద్ధగా ఆలకించాడు. మాటల మధ్యన ఒక పిల్ల పిశాచం, పాపం ఆ చక్కెర మనిషి ముక్కేమైందో అన్నది. వాడికి బుద్ధి ఉంటే దాన్ని సరిచేసుకునే సాధనం వాడి దగ్గరే ఉంది. జేగంట మీద ఒక్కొక్క దెబ్బే కొట్టి తగ్గు తగ్గు అంటుంటే వాడి 7 అడుగుల పొడుగు ముక్కు కొంచెం కొంచెమే తగ్గిపోతుంది అన్నది కొమ్ముల పిశాచం. ఈ మాట విన్నాక తమ్ముడు అక్కడ మరి నిలవక సరాసరి ఇంటికి పరిగెత్తుకొచ్చాడు. తన పెట్టెలో నుంచి పిశాచాల జేగంట తీసుకుని తన అన్న ఇంటికి వెళ్ళాడు. ఊహూ, మీ అన్న ముక్కు చప్పున మామూలుగా చేసేయి అని వదిన అతన్ని తొందర పెట్టింది. తమ్ముడు గంట మీద ఒక దెబ్బ కొట్టి అన్న ముక్కు కేసి చూస్తూ తగ్గు అన్నాడు. అన్న ముక్కు 3 అంగుళాలు తగ్గింది. వాడు మరొక దెబ్బ కొట్టి మళ్ళీ తగ్గు అన్నాడు. అది మళ్ళీ 3 అంగుళాలు తగ్గింది. ఒక పావు గంట గడిచేసరికి అన్న ముక్కు 4 అడుగుల పొడుగు మాత్రమే ఉంది. కానీ అన్న భార్యకు ఆ పావు గంట ఒక యుగంలాగా తోచింది. తమ్ముడు తెలివి తక్కువ వాడే తాత్సారం చేస్తున్నాడని ఆమెకు తోచింది. ఆవిడకి భరించలేక తమ్ముడి చేతిలో నుంచి జేగంట శేలా లాగేసుకుని తగ్గు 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 అంటూ గంటను గబగబా బాధసాగింది. ఈ బాధుడు ఫలితంగా గంట కాస్త పగిలి ముక్కలైపోయింది. ఆసరికి అన్న ముక్కు తగ్గిపోవటమేగాక అసలు ముక్కే లేకుండా పోయింది. భార్య బుద్ధి తక్కువ వల్ల, తొందరపాటు వల్ల వాడు శాశ్వతంగా ముక్కిడి అయిపోయాడు. కథ సమాప్తం. అహల్యాబాయి. మహారాష్ట్ర దేశంలోని పాథర్డి గ్రామంలో ఆనందరావు సిందే అనే రైతుండేవాడు. ఆయనకు ఎంతకాలానికి పిల్లలు కలకలేదు. ఆయన ఆయన భార్య కలిసి ఎన్నో ఆలయాల చుట్టూ ప్రదక్షిణలు చేశారు. ఎందరో దేవతలకు మొక్కుకున్నారు. ఎన్నో తీర్థయాత్రలు చేశారు. కానీ వారి సంతాన వాంఛ తీరనే లేదు. వారికి ప్రాణం విసిగిపోయింది. ఒకనాడు పాథర్డి గ్రామానికి ఒక సాధువు వచ్చాడు. సిందే దంపతులు ఆయనకు తమ గాథ చెప్పుకున్నారు. కొల్హాపూర్లో ఉండే శ్రీ జగదాంబను సేవించినట్టయితే వారి కోరిక ఫలిస్తుందని సాధువు చెప్పాడు. అదే ప్రకారం ఆ దంపతులు ఒక సంవత్సరం పాటు ఆ దేవిని ఎంతో శ్రద్ధాభక్తులతో ఆరాధించారు. ఒకనాడు రాత్రి దేవి ఆనందరావుకు కలలో కనిపించి, మీ దంపతుల భక్తికి నేను చాలా సంతోషించాను. నేనే స్వయంగా మీ గర్భవాసాన జన్మించబోతున్నాను అని చెప్పింది. ఆ రాత్రి ఆనందరావు భార్యకు కూడా ఒక కల వచ్చింది. ఆ కలలో ఎవరో ముత్తైదు ఒక చంటి బిడ్డను ఆమె చేతుల్లో ఉంచి నుదుట కుంకం పెట్టి అదృశ్యమైపోయింది. సిందే దంపతులు పరమానందంతో తమ గ్రామానికి తిరిగి వెళ్ళిపోయారు.
తర్వాత కొద్ది కాలానికి అంటే 1735లో వారికి అహల్యాబాయి జన్మించింది. ఆ బిడ్డ జాతకం చూసిన వారందరూ ఆమె రాజపత్ని అవుతుందని, దీర్ఘకాలం రాణిగా పరిపాలన చేస్తుందని, ఆమె పేరు శాశ్వతంగా నిలిచిపోతుందని చెప్పారు. అహల్య తన బాల్యాన్ని చాలా సుఖంగా గడిపింది. ఆమెకు చదవటం అంటే చాలా ఇష్టం. రామాయణ మహాభారతాలంటే ఎంతో అభిమానం. ఆమె అందగత్తె అని ఎవరూ అనలేదు. కానీ ఆమె ప్రవర్తనలో నిండుతనము, ఠీవి, ఇతరుల హృదయాలను చప్పున ఆకట్టుకునే శక్తి అపారంగా ఉండేవి. అహల్యకు 9 ఏళ్లు నిండగానే వివాహ ప్రయత్నాలు ప్రారంభించారు. ఆమె జాతకం ఫలిస్తుందేమోనన్న ఆశతో ఆమె తండ్రి అహల్యకు ఎక్కడైనా పనికిరాదగిన వాడు ఉన్నాడా అని అన్ని రాజకుటుంబాలను పరిశోధించాడు. కానీ ఒక్క వరుడు కూడా కనిపించలేదు. చివరకు అహల్య తల్లిదండ్రులు విరక్తి చెంది జాతకంలో రాసిపెట్టి ఉన్నది ఏదైనప్పటికీ తమ ప్రయత్నం లేకుండానే జరుగుతుందని మనసు రాయి చేసుకున్నారు. కొంతకాలం గడిచింది. రఘునాథరావు, దాదాపేష్వా, మల్హారావు హోల్కార్ అనేవారు ఉత్తర దేశంలో యుద్ధాలలో విజయం పొంది స్వదేశానికి తిరిగి వస్తూ పాథర్టీ గ్రామంలో తమ సేనలతో మజిలీ చేశారు. యుద్ధ సమయంలో మహారాష్ట్ర యోధులు విధిగా మారుతికి మొక్కుకుంటారు. సిందేలుండే ఇంటికి ఎదురుగానే ఒక మారుతి ఆలయం ఉంది. మల్హారావు ఆలయానికి వచ్చేసరికి అహల్యాబాయి అక్కడే ఉంది. ఆ పిల్లలో కనిపించిన రాజఠీవికి మల్హారావే కాక ఆయన పరివారం కూడా ఆశ్చర్యపోయారు. మల్హారావు ఆ పిల్లను గురించి తెలుసుకోగోరాడు. ఆ సమయంలో అక్కడే ఉండిన అహల్యాబాయి గురువు ఆమె జన్మ వృత్తాంతమంతా చెప్పాడు. అంతా శ్రద్ధగా విన్న మల్హారావు, ఈ పిల్ల నా కొడుకైన ఖండేరావుకు భార్య కాదగినది అన్నాడు. వెంటనే పెళ్లి మాటలు జరిగాయి. మరుసటి మాసంలో అహల్యాబాయికి ఖండేరావుకు వైభవంగా వివాహం జరిగింది. అకస్మాత్తుగా రాజవాసంలో అడుగుపెట్టినప్పటికీ అహల్య మెట్టినెంట ఆదర్శప్రాయంగా నడుచుకున్నది. మామ చండశాసనుడు, అత్తకు రాజసం జాస్తి అయినప్పటికీ అహల్య ఆదర్శ సతీమణుల అడుగుజాడల్లో నడుచుకుంటూ ఎలాంటి గూడు పుఠాణీలతోనూ జోక్యం పెట్టుకోక నిష్కపటంగా ప్రవర్తిస్తూ అందరి మన్ననలు అందుకోగలిగింది. మామగారైన మల్హారావు ఆమెను పరిపాలనకు, రాజ్యాంగానికి సంబంధించిన విషయాలు తెలుసుకొనిచ్చాడు. ఆయన ఏ యుద్ధానికో దూర ప్రాంతం వెళ్ళినప్పుడు రాజకార్యాలన్నీ ఆమెకు ఒప్పచెప్పి వెళ్ళేవాడు. ఆమె తన విధులను సమర్థతతో నిర్వర్తించేది. 1754లో భిల్లులు తిరుగుబాటు చేశారు.
ఖండేరావు వారి తిరుగుబాటు అణచటానికి సైన్యంతో సహా వెళ్లి యుద్ధంలో మరణించాడు. 20 ఏళ్లైనా నిండకుండానే అహల్య వితంతువైపోయింది. అప్పటికి ఆమెకు మాలీరావు అనే కుమారుడు, మచ్చాబాయి అనే కుమార్తె ఉన్నారు. అహల్య తన భర్తతో పాటు సహగమనం చేయ నిశ్చయించుకుంది. కానీ ఆమె మామగారైన మల్హారావు ఆ పని తలపెట్టవద్దని వేడుకున్నాడు. ఆయన అహల్యతో, అమ్మా, నాకు నీకన్నా మరొక సంతానం లేదు. నీవు కూడా పోతే నేను ఈ వార్ధక్యంలో బొత్తిగా దిక్కులేని వాణ్ణి అయిపోతాను. రాజ్యం అరాచకమైపోతుంది. అందుచేత ఎలాగైనా నీ దుఃఖాన్ని దిగమింగి రాజ్యపాలన చెయ్యి అన్నాడు. మల్హారావుకు ఒక పెద్ద కోరిక ఉంది. అదేమిటంటే విస్తృతమైన మహారాష్ట్ర సామ్రాజ్యం భారతమంతటా వ్యవస్థాపన చెయ్యాలని. ఈ ప్రయత్నంలో ఆయన కృతకృత్యుడు అవుతున్నట్టే కనిపించాడు. ఉత్తర దేశం కొంచెం కొంచెమే ఆయన ఆధీనమవుతూ ఉంది. ఢిల్లీ కూడా ఆయనకు చేజిక్కింది. ఇంతలో పాపం ఆయనకు 100 ఏళ్లు నిండాయి. అహల్య కుమారుడైన మాలీరావు ఇందోర్ సింహాసనం ఎక్కాడు. కానీ అతను రాజ్యార్హుడు కాడు, క్రూరుడు కూడాను. సింహాసనం ఎక్కిన 9 మాసాలకే అతను మరణించాడు. అతని మరణానికి ఆనందించని వారు లేరు. ఖాళీ పడిన సింహాసనం పైన ఎవరు కూర్చోవాలన్న సమస్య ఏర్పడింది. న్యాయంగానూ దక్షతతోనూ ప్రజలను నేనే పరిపాలిస్తాను అని అహల్యాబాయి ప్రకటించింది. ఆడది పరిపాలన చేస్తే తాము ఇష్టం వచ్చినట్టు ఆడవచ్చునని రాజోద్యోగులలో కొందరు సంతోషించారు. కానీ అహల్యాబాయి మనుషులను ఎంతో చక్కగా అర్థం చేసుకుని అంచనా కట్టగలది. తనను తెగ మెచ్చుకునే వారి పట్ల ఆశ్రిత పక్షపాతం చూపక ప్రతి ఉద్యోగానికి ఆమె సమర్థులైన వారినే నియమించింది. ప్రజాపీడకులను దూరంగా ఉంచి ప్రజాహితం కోరేవారిని, పరిపాలనా నిర్వహణలో సమర్థత కలవారిని మాత్రమే తన మంత్రులుగా వేసుకుంది. అహల్యాబాయి చేసిన ఈ పని వల్ల కుట్రదారుల ఆట కట్టయిపోయింది. వారు ఆగ్రహావేశులై ఆమె పతనం కోసం కృషి చెయ్య నిశ్చయించారు. ఈ కుట్రదారులకు పెద్ద గంగాధర జస్వంత్ అన్నవాడు. ఈయన రాజపురోహితుడు. ఆయన రాణితో, అమ్మా, తమరు మీద వేసుకున్న భారం బహుగొప్పది, అబలలు భరించేది కాదు. నా మాట విని మీ వంశానికి చెందిన కుర్రవాణిగా చూసి సింహాసనం అధిష్ఠింపజేసి అతని పేర రాజ్యపాలన చేయటానికి ఒక ప్రతినిధిని నియోగించి వితంతు స్త్రీలకు ఉచితమైన నిష్టలతోనూ అనుష్ఠానాలతోనూ కాలం వెళ్ళబుచ్చండి అని సలహా ఇచ్చినట్టుగా చెప్పాడు. రాజపత్నిని రాజమాతను అయి ఉండి నేను నాకన్నా ఉన్నత పదవిలో ఉండటానికి ఎవరినో నియమించటం ఎన్నటికీ జరగదు.
మతానికి సంబంధించి మీరు ఏ సలహా ఇచ్చినా పాటిస్తాను, కానీ రాజకీయాల జోక్యం ఎన్నడూ ఎత్తవద్దు అని అహల్య రాజపురోహితుడికి స్పష్టంగా చెప్పింది. గంగాధర జస్వంత్కు ఈ మాటలు సోలాలయ్యాయి. పేష్వా మాధవరావు పినతండ్రి అయిన రాఘోబాకు ఈ రాజపురోహితుడు, మా రాజ్యాన్ని మీరు వచ్చి వశపరుచుకోండి, ఇక్కడ ఒక ఆడది రాజ్యం చేస్తున్నది అని రాశాడు. రాఘోబా శక్తిమంతుడు, ఆశాపరుడును. ఆయన కొందరు రాజద్రోహులను కూడగట్టుకుని వారి చేత అహల్యాబాయికి ఈ విధంగా చెప్పించాడు. మన రాజ్యాన్ని ఒక వంక రాజపుత్రులు, మరొక వంక ఇంగ్లీషు వారు కబళించజూస్తున్నారు. వారిని యుద్ధరంగంలో ఎదుర్కోవటం స్త్రీకి సాధ్యమయ్యే పని కాదు. అందుచేత సింహాసనానికి ఒక వారసుణ్ణి, రాజ్యపాలనకు ఒక రాజప్రతినిధిని నిర్ణయించటం అన్ని విధాలా క్షేమంగా ఉంటుంది. అహల్యాబాయి తనకు ఈ సలహా ఇచ్చిన వారితో, మీ కుట్రలన్నీ నేను ఎరుగుదును, ఇందుకు మీరు శిక్ష అనుభవించి తీరుతారు. మీ రాణి పట్ల ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తించండి. మీ బెదిరింపులు నన్ను భయపెట్టలేవు. నేను మీ ఆటలు సాగనివ్వను అన్నది. ఈ సంగతి విని రాఘోబా మండిపడ్డాడు. ఏమి ఈ ఆడకూతురి అహంకారం? ఈవిడ తన మామ మాకు సామంతోని ఎరగదా? ఆవిడకు సరి అయిన గుణపాఠం నేర్పుతాను అన్నాడు. కాని ఈలోపుగానే అహల్యాబాయి తన కొలువులోని కుట్రదారులందరినీ ఎంతో నిపుణంగా పసిగట్టి అందరినీ ఖైదు చేసింది. వీరిలో రాఘోబా కూడా ఉన్నాడు. కొద్ది రోజుల అనంతరం అహల్య రాఘోబాను బంధ విముక్తుణ్ణి చేసి ఇందోరులో అతిథిగా ఉండనిచ్చింది. ఆమె పరిపాలనా దక్షతను, మనుషులను శాసించటంలో ఆమెకు గల సామర్థ్యాన్ని రాఘోబా కళ్ళారా చూసి తెలుసుకున్నాడు. కానీ తాను కొద్ది కాలం బందీగా ఉండటం జరిగిందన్న అవమానం అతనిని బాధిస్తూనే ఉంది. గంగాధర జస్వంత్ రాణికి క్షమాపణ చెప్పుకుని ఆమె చేత క్షమించబడి ఎప్పటిలాగే రాజపురోహిత్వం కొనసాగించాడు. మిగిలిన కుట్రదారుల చేత రాజభక్తి ప్రమాణం చేయించుకుని అహల్యాబాయి వారిని కూడా విడిచిపుచ్చింది. రాఘోబా మాత్రం తనకు జరిగిన అవమానం మరవలేక రాజపుత్రులను ఇందోర్ రాజ్యంపైకి రెచ్చగొట్టాడని చెబుతారు. అయినా అహల్యాబాయి బెదర్లేదు. ఆమె తనకు ప్రాణమిచ్చే వారిని అందరినీ కూడగట్టుకుంది. భోన్స్లా, సింధియా, బరోడా పాలకుల సహాయం అర్థించింది. వారు తమ సైన్యాలతో పాటు తాము కూడా వచ్చారు. అహల్యాబాయి సేనలకు నాయకుడు తుకోజీ. ఇతను యుద్ధంలో చతురుడు. యుద్ధంలో ఇతను రాజపుత్రులను పూర్తిగా ఓడించి పరిగెత్తించాడు. రాఘోబా కసి తీరనే లేదు. కొంతకాలం పోయాక ఆయన అహల్యాబాయికి ధనం పంపమని కబురు చేశాడు. నేను డబ్బు ఇబ్బందిలో ఉన్నాను. మీ ఖజానాలో పుష్కలంగా డబ్బుంటుంది. అందులో కొంత నాకిస్తే మీకు తరుగు రాబోదు, నా అవసరమూ గడుస్తుంది.
నా ఖజానాలో ఉన్నదంతా శ్రీకృష్ణుడికి కైంకర్యమై ఉంది. ఆ దేవుడి పేర పుణ్యకార్యాలు చేయటానికి తప్ప దానిని వినియోగించరాదు. మీరు బ్రాహ్మణులు, ఇబ్బందిలో ఉన్న పక్షంలో దానమిస్తాను, పరిగ్రహించవచ్చు అని అహల్యాబాయి జవాబు పంపింది. దానమిస్తుందా? నాకు కావలసింది నేనే పుచ్చుకుంటాను, ఎవరడ్డుతారో చూస్తాను అంటూ రాఘోబా ఒక సైన్యాన్ని వెంట తీసుకుని ఇందోర్ పైకి దాడికి వచ్చాడు. అహల్యాబాయి కవచం ధరించి ఆయనకు ఎదురు వెళ్ళింది. ఆమె వెంట 500 మంది దాసీలు మాత్రం ఉన్నారు. ఒక్క మగవాడు కూడా లేడు. రాఘోబాకిదంతా అయోమయంగా ఉంది. సేనలు ఎక్కడా అని ఆయన అహల్యాబాయిని అడిగాడు. అనాదిగా పేష్వాలకు సామంతులంగా ఉంటున్న మేము వారితో ఎలా యుద్ధం చేస్తాం? నా బొందెలో ప్రాణం ఉండగా నా ఖజానాలోని రాగి డబ్బు కూడా మిమ్మల్ని అంటనివ్వను. నన్ను చంపి నా సొత్తంతా తీసుకోండి అన్నది అహల్యాబాయి. రాఘోబా జ్ఞానహీనుడు కాడు. ఆయన సిగ్గుతో తల వంచుకుని వచ్చిన దారినే వెళ్ళిపోయాడు. కేవలము రాజకీయ దక్షత వల్ల, యుద్ధ సామర్థ్యం వల్ల అహల్యాబాయికి కీర్తి రాలేదు. నిత్య పరిపాలనలో ఆమె అసమాన ప్రతిభ కనబరిచి తన ప్రజల ఐశ్వర్యాన్ని దినదిన ప్రవర్ధమానం చేసింది. ఆమె రాజ్యానికి వచ్చిన కొత్తలో ఠగ్గులు, బందిపోటులు స్వైర విహారం చేస్తూ ఉండేవారు. ఈ ప్రజాకంటకులను నిర్మూలించిన వీరుడికి తన ఏకపుత్రికనిచ్చి వివాహం చేస్తానని అహల్యాబాయి ప్రకటించింది. జస్వంతరావు అనే యువక వీరుడు ఆ దుర్ఘటమైన పనిని సాధించి మత్స్యాబాయిని వివాహం చేసుకున్నాడు. తాను ఎంతో శ్రద్ధగా పాత్రులైన వారిని రాజకీయోద్యోగులుగా నియమించినప్పటికీ తాను నియమించిన అధికారులపైన ఏవైనా అభియోగాలు వచ్చినట్టయితే అహల్యాబాయి తానే విచారణ జరిపేది. ప్రజాపీడన అనేది ఆమె తత్వానికి కొంచెం కూడా సరిపడేది కాదు. ఒకసారి బసియా అనే గ్రామంలో ఒక ధనికుడు చనిపోయాడు. ఆయన భార్యకు అంతులేని ఆస్తి సంక్రమించింది. ఆ ఆస్తికి హక్కుదారుగా ఒక కుర్రవాణ్ణి పెంచుకుందామని ఆవిడ అనుకుంది. కానీ గ్రామాధికారి అడ్డు తగిలి దత్తత వల్ల కాదన్నాడు. ఆ సొత్తంతా ప్రభుత్వ ఖజానాలో చేర్చాలని అతని ఉద్దేశం. ఈ సంగతి వినగానే అహల్యాబాయి గ్రామాధికారిని కఠినంగా మందలించి వితంతువుకు దత్తత తెచ్చుకునే అధికారం ఇచ్చేసింది. మరొక సందర్భంలో ఇద్దరు ధనికులు చనిపోయారు. వారి భార్యలు జీవితంపై విరక్తి కలిగి అహల్యాబాయి వద్దకు వచ్చి, మహారాణి, మా భర్తల సొత్తంతా నీకు అర్పించి మేము తీర్థయాత్రలకు పోదలిచాము అని విన్నవించుకున్నారు. అక్కలారా, మన బాధ్యతలు అంత సులువుగా వదిలేవైతే ఇక లేనిదేమిటి? నాకు ధనానికి ఏ లోటు లేదు. మీ సొత్తు మీ వద్దనే ఉంచుకుని దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేసి ప్రజలకు మేలు చెయ్యండి అన్నది అహల్యాబాయి. వారు ఆమె సలహా ప్రకారం చెరువులు లేని చోట చెరువులు, బావులు లేని చోట బావులు తవ్వించారు. పేద సాధలకు అన్నసత్రాలు ఏర్పాటు చేయించారు. అహల్యాబాయి నిరాడంబర జీవి. పనికి మాలిన నగలు నట్ర ఆమెకు ఇష్టం లేదు. తనకున్న ధనాన్ని సత్కార్యాలకు వినియోగించేది. మతాభిమానం హెచ్చిన కొద్దీ దేశం సుభిక్షంగా ఉంటుందన్న విశ్వాసంతో ఆమె ఎన్నో ఆలయాలు కట్టించింది. ఆమె కట్టించిన ఆలయాలన్నిటిలోకి గొప్పది గయ వద్ద ఉండే విష్ణుపాదాలయం. అహల్యాబాయి 70 ఏళ్లు జీవించింది. ఆమెది సుఖమయమైన జీవితం. ఆమెకు కలిగిన ఒకే ఒక కష్టమేమంటే ఆమె జీవించి ఉండగానే ఆమె కుమార్తె తన భర్తతో పాటు సహగమనం చేసింది. మొత్తం మీద అహల్యాబాయిని గురించి జ్యోతిషులు చెప్పిన మాటలు నిజమయ్యాయి. ఒక రైతు ఇంట పుట్టి ఆమె రాజపత్ని, రాణి అయ్యి దీర్ఘకాలం పాలించటమే కాక ఆమె కీర్తి చరిత్రలో శాశ్వతంగా వెలిసింది. కథ కంచికి, మనమింటికి.